హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీ పార్ట్నర్ మీకు ఏం లవ్ మెసేజ్ పంపించారో చూద్దాము. ఇలా ఎందుకన్నారో కూడా మనం టారోలో కూడా చూద్దాము. కొన్ని తీసుకుందాం మనము. ప్లీజ్ అండి, మీకు పర్సనల్ రీడింగ్ గినా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ వాట్సాప్కి మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ప్లీజ్ అండి, వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇవ్వండి. మీకు ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది కనెక్ట్ అవుతుంది అన్నమాట. ఒక ఎయిట్ కార్డ్స్ తీసుకుందాము. మీ పార్ట్నర్ మీకు ఏం లవ్ మెసేజ్ పంపించారో చూద్దాము. అలా ఎందుకన్నారు ఈ టాపిక్ బట్టి తీద్దాం, రీడింగ్ చేద్దాం ఈరోజు. నేను నీ పట్ల ఎప్పుడూ నిజాయితీగా ఉంటాను. మీ కిస్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. ఓకే, ఏది నిజం ఏమిటి? మీ పార్ట్నర్ దగ్గర మీరు ఏదో నిజం దాపెట్టారంటే ఏది నిజం అని అడుగుతున్నారు మిమ్మల్ని. నన్ను బ్లాక్ చేస్తారు. మీ పార్ట్నర్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ బ్లాక్ చేస్తారంట ఎవరో వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ ఏమో. చూద్దాం, టారోలో కూడా చూద్దాం మళ్ళీ. నా కోసం వేచి చూడవద్దు దయచేసి. నేను నీకు తగిన పర్సన్ని కాదు. ఓకే, నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఏం చేయాలో మీ పర్సన్కి అర్థం కావడం లేదంట. నేను నీ భావాలను సరిగా వ్యక్తపరచలేకపోతున్నాను. నేను నా భావాలను సరిగా మీకు తన లోపల ఉన్న ఫీలింగ్స్ సరిగా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారంట. చూద్దాం, పార్ట్నర్ టారోలో అడుగుదాం. యూనివర్స్, నేను నీ పట్ల ఎప్పుడు నిజాయితీగా ఉంటాను అని మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్కి ఎందుకు అంటున్నారు అలా? కరెక్ట్గా చెప్పండి యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని నేను నీ పట్ల ఎప్పుడు నిజాయితీగా ఉంటాను అని ఎందుకు అంటున్నారు? యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. పాస్ట్లో ఈగోతోని తనకు ఉన్న ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా హోల్డ్లో పెట్టుకొని మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ మీకు ఎక్స్ప్రెస్ చేయలేదు.
తన ఫీలింగ్స్ ఈగో ఈగో పైకి ఈగో చూపించి తన ఫీలింగ్స్ హోల్డ్లో పెట్టుకొని మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినట్టున్నారు. ఇప్పుడు తనకు మీ వాల్యూ అనేది తెలిసి వచ్చి ఇప్పుడు తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలని అనుకుంటున్నారు. ఇప్పుడు మీతో నిజాయితీగా ఉండాలనుకుంటున్నారు. ఈగో అన్నీ పక్కన పెట్టి మీతో నిజాయితీగా ఉండాలని అయితే మీ పార్ట్నర్ మీకు ఇప్పుడు అంటున్నారనమాట. ఇప్పుడు మీతో నిజాయితీగా ఉండాలి, తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఈగో అన్నీ పక్కకు పెట్టి ఇప్పుడు మీతోనైతే నిజాయితీగా ఉండాలి అన్నట్టుగా అనుకుంటున్నారు. యూనివర్స్, మీ కిస్ కోసం నేను వెయిట్ చేస్తున్నా అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూయర్స్ కోసం నేను మీ కిస్ కోసం వెయిట్ చేస్తున్నా అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూయర్స్ మీ కిస్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను ఎందుకు అంటున్నారు యూనివర్స్? ఓకే, మీరు పాస్ట్లో తనని మదర్లీ నేచర్గా చూసారంట. చాలా అమ్మ ప్రేమలా అమ్మ ప్రేమలాగా మీరు అన్ని విధాలుగా తనకి ఎమోషన్స్ కానీ, ప్రేమ కానీ, డబ్బు కానీ అన్ని విధాలుగా తనకు మీరు ఇచ్చారంట. ఇప్పుడు మీ గురి మీ మీరే తన లైఫ్ పార్ట్నర్ అనుకుంటున్నారు. మీకోసం వెయిట్ మీ మీకోసమే వెయిట్ చేస్తున్నాను అంటున్నారు. మీలాంటి ప్రేమ తనకి ఎవ్వరు ఇవ్వలేదంట. మీరే తనకు అన్ని విధాలుగా తనకి కరెక్ట్ పర్సన్ అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. మీరు తనకి కరెక్ట్ పార్ట్నర్, ఈక్వల్ జోడీ అని అనుకుంటున్నారు. వాళ్ళకు మీ మీ మదర్లీ నేచర్ నచ్చి మీ గురించి వెయిట్ చేస్తున్నానని అంటున్నారు అనమాట మీ పార్ట్నర్. ఏది నిజం ఏమిటి? ఓకే యూనివర్స్ యూనివర్స్ మా వ్యూయర్స్ ఒక పార్ట్నర్ ఏది నిజం ఏమిటి అని అంటున్నారు యూనివర్స్. ఎందుకు అంటున్నారు? మా వ్యూయర్స్ ఒక పార్ట్నర్ ఏది నిజం అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూయర్స్ ఒక పార్ట్నర్ మా వ్యూయర్స్ మీ ఏది నిజం చెప్పని ఎందుకు అంటున్నారు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మీరు పాస్ట్లో మీ మీ పర్సన్ మీ పర్సన్ మీకు తన ఫీలింగ్స్ కానీ ఏది కానీ ఎక్స్ప్రెస్ చేయకుండా వెళ్ళిపోయినట్టున్నారు. మీకేం చెప్పలేనట్టున్నారు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీరు కూడా ఏమన్నా తనకి మీరు ఇష్టము అనే విషయం మీరు కూడా హోల్డ్లో పెట్టి దాపెట్టినట్టున్నారు, తనకు ఎక్స్ప్రెస్ చేయనట్టున్నారు. ఇప్పుడు మీరు తనకి మీ ఫీలింగ్స్ అని ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మీ ఎనర్జీలో వాళ్ళు స్ట్రక్ అయిపోయారు. మిమ్మల్ని తన లైఫ్లోకి అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలనుకుంటున్నారు. ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలనుకుంటున్నారు. యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు. మీరు ఏవైతే హోల్డ్లో పెట్టి దాపెట్టారో ఆ విషయాలు మొత్తం తనకి ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. తనకేమీ అంధకారంగా ఉందన్నమాట. అంటే ఏమీ తనకు తెలియ తెలియట్లేదు, ఏది నిజం ఏది అబద్ధము, మీరు నిజంగా ప్రేమిస్తున్నారా లేదా అనే విషయం ఏది తెలియట్లేదు. అది మీరు ఎక్స్ప్రెస్ చేయాలని అయితే కోరుకుంటున్నారు. తన క్లారిటీగా మీరు చెప్పాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళు యూనివర్స్ కూడా ప్రేయర్ చేస్తున్నారు, మీరు లైఫ్లోకి రావాలి, ఉన్న వాస్తవం నిజమేదనేది నాకు చెప్పాలని అయితే యూనివర్స్ కూడా మీ పార్ట్నర్ కోరుకుంటున్నారు. నన్ను బ్లాక్ చేస్తారని ఎందుకు అంటున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ నన్ను బ్లాక్ చేస్తారని ఎందుకు అంటున్నారు యూనివర్స్? నన్ను బ్లాక్ చేస్తారని మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ఎందుకు అంటున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ నన్ను బ్లాక్ చేస్తారని ఎందుకు అంటున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ నన్ను బ్లాక్ చేస్తారని ఎందుకు అంటున్నారు యూనివర్స్? థర్డ్ పర్సన్ అండి. థర్డ్ పర్సన్ ఎవరో మీ దగ్గరికి రాకుండా తనని బ్లాక్లో పెట్టారంట, మీ దగ్గరికి రాకుండా ఆపుతున్నారంట. ఆమె అది మా ఫ్యామిలీ అన్నా కావచ్చు, లేకపోతే రొమాంటిక్ థర్డ్ పార్టీ అన్నా కావచ్చు, లేకపోతే మదర్ అన్నా కావచ్చు, సిస్టర్ అన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు, మీ దగ్గరికి అయితే రాకుండా తనని బ్లాక్లో పెట్టారంట. మిమ్మల్ని రాకుండా తన స్టక్లో పొజిషన్లో ఉంచి మిమ్మల్ని మీ దగ్గరికి రాకుండా తనని కంట్రోల్ చేస్తున్నారంట. అది మీ పార్ట్నర్ మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. నన్ను బ్లాక్ చేస్తారు నీ దగ్గరికి రాకుండా అని మీ పార్ట్నర్ మీకు చెప్తున్నారు. నా కోసం వేచి చూడవద్దు దయచేసి అంటున్నారు. ఎందుకు యూనివర్స్? మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్ మా వ్యూవర్స్ని దయచేసి వేచి చూడొద్దని ఎందుకు అంటున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్ మా వ్యూవర్స్ని దయచేసి నన్ను నా గురించి వెయిట్ చేయకని ఎందుకు అంటున్నారు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఎందుకంటున్నారంటే పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసిపోయినట్టున్నారు. ఇప్పుడు ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో అక్కడ థర్డ్ పర్సన్ ఉన్నట్టున్నారు, అక్కడ స్టక్ అయిపోయినట్టున్నారు. అందుకే నన్ను నా గురించి నువ్వు వెయిట్ చెయ్యకు అని అంటున్నారు. అక్కడ నుంచి రావాలి అంటే తను అక్కడ ఫ్యామిలీ ఉన్నట్టుంది మీ పార్ట్నర్కి, అందుకే మీ దగ్గరికి రావాలంటే రాలేకపోతున్నట్టున్నారు. అందుకే నా కోసం వేచి చూడొద్దు అని అను అనుకుంటున్నారు. కాకపోతే మళ్ళీ మీ పైన స్పయింగే చేస్తున్నారు. మీ మీద ఒక నిఘా అయితే పెట్టారు. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు, కాకపోతే తను అలా అంటున్నారు పైకి, కానీ మీ దగ్గరికి రావాలని అయితే ఉంది, మీ పైన స్పయింగ్ అయితే ఉంది. నేను నీకు తగిన పర్సన్ని కాదు. మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్ మా వ్యూవర్స్కి తగిన పర్సన్ కాదని ఎందుకు అంటున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్ మా వ్యూవర్స్ని నేను నీకు తగిన పర్సన్ని కాదని ఎందుకు అంటున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ ఒక పార్ట్నర్ మా వ్యూవర్స్కి నేను నీకు తగిన పర్సన్ని కాదని ఎందుకు అంటున్నారు యూనివర్స్?
పాస్ట్లో తను చీటింగ్ చేసిపోయినట్టున్నారండి. అక్కడ ఫ్యామిలీ కూడా ఇతని రానివ్వట్లేదు. ఆల్రెడీ ఇతనికి ఫ్యామిలీ ఉన్నట్టుంది మీ పర్సన్కి, లేకపోతే అక్కడ మదర్ సిస్టర్ ఎవరో తనని ఆపుతున్నట్టున్నారు. పాస్ట్లో మీకు అన్నీ చీటింగ్ చేసిపోయినట్టున్నారు. మీలాంటి నిజాయితీ పర్సన్ని కి నేను తగిన పర్సన్ని కాదు అని అనుకుంటూ అంటున్నారనమాట. చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీకు ఏదైతే పాస్ట్లో చీటింగ్ చేశారో దానికి చాలా చాలా బాధపడుతున్నారు. అందుకే నేను నీకు తగిన పర్సన్ని కాదని అయితే అంటున్నారు మీ పార్ట్నర్. నాకు అర్థం కావడం లేదు. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని నాకు అర్థం కావడం లేదు అని ఎందుకు అంటున్నారు? యూనివర్స్, నాకు అర్థం కావడం లేదు అని ఎందుకు అంటున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని నాకేం అర్థం కావట్లేదు అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? ఈ కనెక్షన్ని ఎలా ముందుకు తీసుకుపోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదంట అండి. క్యాస్ట్ డిఫరెంట్ ఉన్నట్టుంది, కొందరికి కలర్ డిఫరెంట్ ఉన్నట్టుంది, స్టడీ పరంగా డిఫరెన్సెస్ ఉన్నట్టుంది, ఏజ్ పరంగా డిఫరెన్సెస్ ఉన్నట్టున్నాయి, అన్ని విధాలుగా డిఫరెన్సెస్ ఉన్నట్టున్నాయి. ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకి అర్థం కావడం లేదంట మీ పార్ట్నర్కి. ఏం చేయాలన్నట్టుగా అయితే అనుకుంటున్నారు. కాకపోతే యాక్షన్ తీసుకోవాలనే ఉంది, కానీ స్టక్ పొజిషన్లో ఉన్నారు. ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదని అంటున్నారనమాట మీ పార్ట్నర్. యూనివర్స్, నేను నా భావాలను సరిగ్గా వ్యక్తపరచలేకపోతున్నాను. యూనివర్స్, మా వ్యూస్ యొక్క పార్ట్నర్ మా వ్యూస్ని నా భావాలని నేను సరిగ్గా వ్యక్తపరచలేకపోతున్నానని ఎందుకంటున్నారు యూనివర్స్? మా వ్యూస్ యొక్క పార్ట్నర్ మా వ్యూస్ని నన్ను నా ఫీలింగ్స్ని సరిగ్గా మీకు ఎందుకు చెప్పలేకపోతున్నానని అంటున్నారు యూనివర్స్. ఎందుకు అంటున్నారు యూనివర్స్? మిమ్మల్ని మీరు మీ దగ్గరకి రానప్పుడేమో చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ వీళ్ళని లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. కాకపోతే మీ దగ్గరకు వచ్చే వరకు వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ అనేది మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. కానీ మీరంటే చాలా ప్రేమ ఉంది, చాలా ఇష్టం ఉంది. అదే తన ఫీలింగ్స్ నేను సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నానని అయితే అంటున్నారనమాట. చాలా డిప్రెషన్లో కూడా ఉన్నారండి మీ పార్ట్నర్ వచ్చేసి. చాలా ఎమోషనల్గా డిస్టర్బ్లో ఉన్నారనమాట. తన ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవే నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను, కానీ నా నువ్వంటే నాకు చాలా ప్రేమ ఉందని అయితే మీ పార్ట్నర్ అంటున్నారండి. ఇదండి మీ పార్ట్నర్ మీకు లవ్ మెసేజ్. ఇవి మీకు చెప్పాలనుకుంటున్నారనమాట. ఇవి మీ పార్ట్నర్ నుంచి వచ్చిన లవ్ మెసేజ్. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇచ్చారంటే ఈ పాజిటివ్ ఎనర్జీ మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. ఉందండి.